అండి, welcome to budget fashion. ఈరోజైతే అంగారక మోడల్లో long dress cutting and stitching అయితే చూపిస్తాను. ఓన్లీ టాప్ పార్ట్కి మాత్రమే మనం అంగారక స్టైల్ అయితే తీసుకుంటున్నాము. దీనికోసం నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఒక పేపర్, ఏదైనా మీ దగ్గర పేపర్ ఉంటే దాంతో మనకు కావాల్సిన మెజర్మెంట్స్ అన్నీ మార్కింగ్ చేసి ఉంచుకోవాలి. సో ఇక్కడ మెజర్మెంట్స్ వచ్చేసి నేను ఏమేమి తీసుకున్నాను చెప్తాను. లెంత్ వచ్చేసి నాకు ఫోర్టీన్ కావాలి, నేను ఫిఫ్టీన్ తీసుకున్నా. అండ్ షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. అండ్ ఆర్మ్ రౌండ్ వచ్చేసి కూడా సిక్స్ ఇంచెసే తీసుకున్నా. ఇట్లా మనం అన్ని మార్కింగ్స్ చేసుకున్న తర్వాత కింద బాటంలో టూ ఇంచెస్ దగ్గర ఇప్పుడు ఒక మార్క్ చేశాను చూసారా. ఇప్పుడు ఎగ్జాక్ట్ సెంటర్లోంచి ఇట్లా కర్వ్ అయితే తీయాలి. అప్పుడైతే డ్రెస్ షేప్ అనేది మనకు నీట్గా ఉంటుందన్నమాట. అండ్ మీరు ఇక్కడే నెక్ వచ్చేసి నేను త్రీ ఇంచెస్ విడ్త్ అయితే తీసుకున్నానండి. మనకి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని అంగారక స్టైల్లో మనం కట్ చేసుకోవాలి. ఎందుకు పేపర్ అన్నాను అంటే మనం డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ మీద ఇది కట్ చేసుకోవడానికి మనకు అవ్వదు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ అనేది కూడా వేస్ట్ అయిపోతుంది. సో ఇట్లా నేను టూ సైడ్స్ కూడా నెక్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను త్రీ ఇంచెస్కి. ఇది సైజ్ వచ్చేసి థర్టీ టూ సైజ్ అండి. So eight point five chest తీసుకున్నా, ఎక్స్ట్రా వన్ పాయింట్ ఫైవ్ ఖర్చు తీసుకున్నాను. ఇప్పుడు ఇట్లా వీ షేప్ అయితే డ్రా చేశాను నేను. మ్యాక్సిమం మన అంగారక స్టైల్లో వీ షేపే తీసుకుంటామండి. ఇట్లా తీసుకున్న తర్వాత ఇక్కడ నేను చూసుకుంటున్నాను ఎటు సైడ్ రావాలి మనకి అనేది నేను చూశాను. చూసి ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. నాకైతే ఈ స్టైల్ కావాలన్నమాట. ఈ స్టైల్ స్టిచ్ చేయాలంటే మనకి ఇక్కడ ఖర్చు పోతుంది కదా, ఆ ఖర్చు అనేది నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఆ ఖర్చు నుంచి తర్వాత మన స్టైల్ అనేది డ్రా చేసుకోవాలి. ఇట్లా ఇక్కడ మనకి టజల్స్ వస్తాయి అన్నట్టు, థ్రెడ్స్ వచ్చేసి ఈ విధంగా నేను మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్ ప్రకారం మనం కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసే కంటే ముందే మీరు బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోండి. మనం తర్వాత కట్ చేసుకోవడం కొంచెం ఇబ్బంది అనమాట. నేనైతే మర్చిపోయి ఈ స్టైల్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టేసి బ్యాక్ పార్ట్ కట్ చేయలేదు. ఇదే పేపర్తో బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోండి, నెక్ అనేది తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మనం కట్ చేయాలి. దానికోసం first of all lining cut చేసుకుందాము. ఇక్కడ లైనింగ్ వచ్చేసి కూడా వీళ్ళే పంపించారండి. లైనింగ్ గురించి ఒక మాట చెప్తాను నేను. ఇది వచ్చేసి మనకి పాలిస్టర్ లైనింగ్ అనమాట. కాస్ట్ తక్కువ, కాస్ట్ తక్కువే కానీ దీనికి పన్నా ఎక్కువ ఉండదు పాలిస్టర్ లైనింగ్కి. మీరు నార్మల్ డ్రెస్సెస్కి, మోకాళ్ళ కింద డ్రెస్సెస్కి అయితే పాలిస్టర్ లైనింగ్ ఓకే, కానీ మీరు లాంగ్ డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే పాలిస్టర్ లైన్ పనికిరాదు. ఎందుకంటే అది లెంత్ సరిపోదు ఎవరికి.
చాలా తక్కువ లెంత్ వస్తుంది. ఓన్లీ చాలా పొట్టి వాళ్ళకి మాత్రమే పాలిస్టర్ లైనింగ్ అనేది లాంగ్ డ్రెస్కి యూజ్ అవుతుంది. సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఇది సరిపోదండి. ఇప్పుడు టాప్ ఫ్యాబ్రిక్ మనకు వన్ మీటర్ ఇచ్చారు, నాకు హ్యాండ్స్కి రాలేదు. నా దగ్గర కాటన్ ఉంటే ఆ కాటన్ది వేశాను. అలాగే బాటమ్ పార్ట్ కూడా టూ మీటర్స్ పంపించారు, టూ కాదులే టూ పాయింట్ ఫైవ్ త్రీ పంపించినట్టున్నారు. నాకు అది కూడా సరిపోలేదు, అంటే లెంత్ సరిపోదు మనకి ఇంకా. అప్పుడు నేను దాన్ని మూడు కట్లు చేసేసి ఇంకా లైనింగ్ అనేది యూజ్ చేశాను అనమాట. సో మనకు కావాల్సిన లెంత్లో త్రీ కట్స్ ఇచ్చి చేశాను. అదంతా రిస్కీ ప్రాసెస్. సో ఎవరైనా లైనింగ్లు కూడా పంపించాలి అనుకున్నప్పుడు ప్లీజ్ అవాయిడ్ చేయండి పాలిస్టర్ లైనింగ్ అనేది. కాటన్ are crepe అయితే బెటర్ మీకు. కాస్ట్ గురించి ఆలోచించుకుంటే ఆ టైలర్స్ అందరూ ఇట్లా కుట్టరండి. నేనేదో కుట్టేశాను. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ పార్ట్ వన్ సైడ్ అయితే మనం కట్ చేసుకున్నాం కదా, other side other side cut చేసుకోవాలి అంటే మనకి ఇట్లా ప్లేస్ చేసేసుకోండి. ప్లేస్ చేసుకొని ఇక్కడ చూసారా నేను మార్కింగ్ అనేది ఇస్తున్నా. మనకి ఇట్లా మూల వరకు రావాలన్నమాట. నేను క్లిప్లో ఏ విధంగా అయితే చూపించానో అలాగే మార్కింగ్ చేసుకోండి. ఇంతకంటే ఎక్స్ప్లెయిన్ చేయడం నాకు రావట్లేదు దీని గురించి. చూసారా ఇట్లా మనకు ఒకటేమో చివరి వరకు కావాలి అంగారకాలో, వన్ సైడ్ మాత్రం మనం కొంచెం ముందుకు అనేది కట్ చేస్తాము, ఎందుకంటే టై చేసుకోవడానికి డిజైన్ అనేది కనిపించడానికి. ఇప్పుడు మన రెండు ఫ్రంట్ పార్టే కట్ చేసామండి. లైనింగ్ మీరు చూసుకున్నట్లయితే కట్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది. మనం దీన్ని కావాల్సిన షేప్లో ప్లేస్ చేసేసుకుందాము.
అంజయ్య గారి దగ్గర మెస్సులు కింద ఉన్నాయంట, కింద ఇంట్లో రెండు.
ఇప్పుడు రిమైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది నేను ఫోల్డ్ చేసుకుంటున్నా. నేను మీకు ఇందాక చెప్పినట్టే స్టార్టింగ్లోనే బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోండి. నేను దాని మీద కాన్సన్ట్రేషన్ చేసేసి బ్యాక్ పార్ట్ అయితే కట్ చేయలేదు. సో ఇప్పుడైనా సరే కట్ చేసుకోవచ్చు, బట్ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ప్లేస్ చేసుకొని నేను బ్యాక్ పార్ట్ కూడా కట్ చేస్తున్నాను.
Half an hour, half an hour.
Back neck అనేది కూడా మనం సపరేట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ ఇక్కడ నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేయండి. ఇలా చేసిన తర్వాత బ్యాక్ నెక్ వచ్చేసి నేను ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నా. విడ్త్ వచ్చేసి సేమ్ ఫ్రంట్ త్రీ తీసుకున్నాం కాబట్టి త్రీ. అండ్ ఫ్రంట్ నెక్ ఎంత తీసుకున్నాను చెప్పలేదు కదా, నేనైతే ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకున్నా. ఈ వి షేప్లో ఏంటి అంటే మనకి ఫ్రంట్ కొంచెం డీప్ తీసుకుంటే అంత బాగోదన్నమాట. అండ్ ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్కి ఆర్మ్ రౌండ్ అనేది కట్ చేయలేదు, లోతు తీయాలి కదా, అది కట్ చేయలేదు ఇందాక, అదైతే ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను.
సో మనకి లైనింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా హ్యాండ్స్ ఒకటి పెండింగ్ ఉంది కదా, హ్యాండ్స్ వచ్చేసి కూడా ఇక్కడ నేను డిఫరెంట్గా ట్రై చేశానండి. మీరు తమ్నైల్ చూసుంటే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను అంగారక స్టైల్లో ఏదైతే మోడల్ కావాలనుకుంటున్నానో దాని ప్రకారం కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఫ్రంట్ టూ పార్ట్స్ తీసుకుంటాం కదా, వన్ పార్ట్ వచ్చేసి నేను ఆ కలర్లో తీసుకున్నాను టమాటో రెడ్లో, అదర్ పార్ట్ వచ్చేసి గ్రీన్ కలర్లో తీసుకున్నా. ఇది టమాటా పార్ట్ అండి. మ్యాక్సిమం వన్ శారీ మొత్తం యూజ్ చేశాను, ఎక్కడో కొద్ది కొంచెం మెటీరియల్ అనేది మిగిలిపోయింది మనకి. ఇవి డిఫరెంట్ డిజైన్స్ కాబట్టి మనకి ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువగానే పడుతుంది. బ్యాక్ పార్ట్ వచ్చేసి సేమ్ టమాటో రెడ్డే తీసుకున్నా. నెక్స్ట్ హ్యాండ్స్ చూడండి. హ్యాండ్స్ వచ్చేసి కింద నేను స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకున్నాను. హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకి టెన్ ఇంచెస్ కావాలి, ఖర్చుతో కలిపి లెవెన్ ఇంచెస్ మార్క్ చేశాను. అలాగే మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. అక్కడ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. కింద వచ్చేసి వాళ్ళకి లెవెన్ ఇంచెస్ అనమాట, డివైడెడ్ బై టూ మార్క్ చేసి extra one point five inches అనేది మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ త్రీ పాయింట్ ఫైవ్ దగ్గర మనము six point five plus one point five అనేది మార్క్ చేసాము. నెక్స్ట్ నేను ఫ్రీ హ్యాండ్ ప్యాటర్న్లో ఇట్లా డ్రా అయితే చేశానండి హ్యాండ్. దీనికి మనం ఫ్రంట్ కూడా ఫ్రంట్ లోతు కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ లోతు కూడా మార్క్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి వన్ ఇంచ్ దగ్గర నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నానండి. ఈ వన్ ఇంచ్ ఎందుకంటే నేను హ్యాండ్ అనేది డిజైన్ పెట్టుకోవాలనుకుంటున్నా. మనం వన్ ఇంచ్ కట్ చేస్తే మనకి టూ ఇంచెస్ వస్తుంది, ఎందుకంటే ఇది ఫోల్డింగ్లో ఉంది కాబట్టి. దాని ప్రకారం మీకు ఎంత వెడల్పు కావాలో మీరు కట్ చేసుకోండి. One is the better option నేను సజెస్ట్ చేసేదైతే. అలాగే సెంటర్లో మనం మార్కింగ్ కూడా కట్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం అన్ని మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఎఫ్ అని పెడుతున్నా, అంటే ఫ్రంట్ అని అర్థము. ప్రతి పార్ట్కి కూడా మార్క్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఈ మోడల్స్ స్టిచ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది, రైట్ ఏంటి లెఫ్ట్ ఏంటి చాలా కన్ఫ్యూజ్ అవుతుంది. అందుకని ఇట్లా మార్కింగ్ చేసుకొని మనము పెట్టుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది అనమాట స్టిచ్ చేసేటప్పుడు, ఏ కన్ఫ్యూజ్ లేకుండా. అండ్ ఎక్కడైతే మనం లోతు తీసామో అక్కడ ఒక మార్కింగ్ పెట్టుకుంటున్నాను. చూసారా, ఇప్పుడు మనకి ఈ విధంగా రావాలి హ్యాండ్ అయితే. హ్యాండ్స్ వచ్చేసి నేను బ్లౌజ్ పీస్ నుంచి తీస్తున్నానండి. ఇది మనకు వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట ఈ శారీలో. ఇక్కడ మనం ప్రతి పార్ట్ యూజ్ చేసాము, మీరు గమనిస్తే.
హ్యాండ్స్కి అయితే కట్ చేశాను. అలాగే సెంటర్లో మనం కట్ చేసిన పీస్ ఉందా హ్యాండ్ కట్ చేసినప్పుడు దానికి ఎక్స్ట్రా చుట్టూ ఖర్చు వచ్చేలాగా పెట్టుకొని టూ పీసెస్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న పీస్కి నేను ప్లీట్స్ అయితే పెట్టానండి. మనము హ్యాండ్స్ గ్రీన్ కలర్లో తీసుకున్నాం కాబట్టి శారీలో ఉన్న ఇంకో కలర్తో ఇట్లా ప్లీట్స్ అనేవి పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ నేను బీడ్స్ అనేవి స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఈ ప్లీట్ని ఈ విధంగా పైకి అనేసి నీడిల్ కింద నుంచి తీస్తున్నాము. ఇక్కడ క్లిప్లో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా స్టిచ్ చేయండి. బట్ ఇక్కడ నేను రియలైజ్ అయింది ఏంటంటే ఈ మోడల్కి నేను పెట్టాలనుకున్న హ్యాండ్ డిజైన్కి ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మనం పెట్టాలనుకున్న డిజైన్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇది క్రష్ ఫ్యాబ్రిక్ కాబట్టి నాకు అంత ఎఫెక్టివ్గా అనిపించలేదు. బట్ ఇంకా పెట్టాలని ఫిక్స్ అయ్యాను కాబట్టి ఇంకా డిజైన్ అనేది నేను పెట్టేశాను అనమాట. కస్టమర్ అయితే మనకి మనల్నే సజెషన్ అడిగారు ఎలా బాగుంటుంది అని చెప్పేసి. అండ్ తిను మన రెగ్యులర్ కస్టమర్ అనమాట. ఆల్రెడీ వేరే డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేశాను, అన్నీ కలిపి ఇంకో వీడియో అనేది పెడతాను మీకు. బెంగళూరుకి అయితే కొరియర్ చేయాలి ఇవన్నీ కూడా. సేమ్ ఇప్పుడు బీడ్ ఎలాగైతే స్టిచ్ చేస్తానో ఇలాగే మొత్తం కంటిన్యూగా స్టిచ్ చేసుకోవాలండి. తనకి నేను సజెస్ట్ చేశాను అంగారక స్టైల్, తనకి ఇంతవరకు స్టిచ్ చేయలేదనమాట మనము. సో అందుకని అంగారక స్టైల్ అయితే సజెస్ట్ చేశాను నేను. వాళ్ళు కూడా ఓకే అని చెప్పారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి కూడా ఎప్పుడు నార్మల్గా బుట్టా హ్యాండ్స్ లేకపోతే నార్మల్ హ్యాండ్స్ అలా పెడుతున్నాం కదా, డిఫరెంట్గా చేద్దామని ఇది సజెస్ట్ చేశాను. సో ఇది కూడా ఓకే అని చెప్పారు. ఫైనల్లీ అవుట్లుక్ అయితే బాగుంది, కానీ కానీ హ్యాండ్స్ ప్లెయిన్ వాటికైతే ఇంకా మంచి లుక్ వస్తుందని నాకైతే అనిపించింది. ఇదిగో చూసారా, ఇట్లా రావాలి మనకి. ఇలా రావాలి అంటే మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. బ్యాక్ ఫ్రంట్ మనకు ఖర్చు అనేది కనిపించకుండా స్టిచ్ చేసుకోవచ్చు. దానికోసం మనం ఏదైతే కుర్చీలు అవి పెట్టుకొని రెడీ చేసుకున్నామో అది సెంటర్లో ఇట్లా ప్లేస్ చేయాలి. ప్లేస్ చేసిన తర్వాత లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అవి మీరు కరెక్ట్గా సెట్ చేసుకోండి. ఇక్కడ నేను ఫ్రంట్ అని పెట్టాను కదా ఇందాక, ఇదిగో చూసారా, ఈ ఫ్రంట్ అని పెట్టుకుంది ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేసే కంటే <clears throat> మీరు క్లిప్లో చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా స్టిచ్ చేయాలనేది. మెయిన్ ఫ్యాబ్రిక్ దీనిపైన పెట్టాలన్నమాట, రైట్ ఆన్ రైట్ పెట్టేసుకొని సైడ్ ఒక స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ వేస్తే మనం రివర్స్ చేసినప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ వస్తుంది, అలాగే బ్యాక్ సైడ్ కూడా రివర్స్ వచ్చేసిద్ది. అంటే మనకు బ్యాక్ ఖర్చు కనిపించదు, ఫ్రంట్ కూడా ఖర్చు కనిపించదు, ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సేమ్ ఇలాగే అదర్ సైడ్ కూడా అటాచ్ చేయాలి.
హ్యాండ్స్ దగ్గర మాత్రం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ మోడల్ ఇలాంటి మోడల్స్ కుట్టుకునేటప్పుడు సెంటర్లో ఓపెన్ వచ్చేవి మీరు చాలా జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ లోతు మనకు ఒకటి రైట్ హ్యాండ్ సైడ్ వస్తే ఒకటి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ రావాలి. అక్కడ కన్ఫ్యూజ్ ఖచ్చితంగా అవుతుంది. కొంచెం జాగ్రత్త తీసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. ఇదిగో స్టిచ్ చేశాను నేను ఇక్కడ. స్టిచ్ చేసిన తర్వాత రివర్స్లో చూపిస్తాను చూడండి, మీకు ఇట్లా వచ్చింది మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి. ఇది కూడా రివర్స్ చేద్దాము. ఇప్పుడు మీరు కావాలి అనుకుంటే ఆ పక్కన స్టిచ్చెస్ అనేవి వేసుకోండి, నీట్గా ఉంటుంది. కావాలి అంటే కాదు, వేసుకోండి. ఇక్కడ నేను వేయడానికి ట్రై చేశా కానీ ఈ ఫ్యాబ్రిక్ నన్ను తిప్పలు పెట్టిందండి ఈ డ్రెస్ కుట్టినంతసేపు. అబ్బా దేవుడా అనిపించేలా పెట్టిందనమాట. అసలు స్టిచ్చెస్ అనేవి సరిగ్గా పడలేదు నాకు. నెక్స్ట్ వచ్చేసి నేను బకరం షీట్ అనేది ఐరన్ చేసుకున్నా, పెట్టేసి ఐరన్ చేశాను. ఇప్పుడు దీనికి మనము మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా ప్లేస్ చేశాను. మేక్ షూర్ బకరం అనేది మనకి మన సైడ్ ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ కల్లి లైనింగ్ అనేది ఉండాలన్నమాట. బకరం మాత్రం మన కల్లి ఉండాలి. ఈ విధంగా పెట్టేసుకొని సైడ్ అంతా కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను ఓన్లీ హార్డ్ పార్ట్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, కుచ్చులు పెట్టుకోవడం అదైతే ఈ వీడియోలో చూపించట్లేదు, అది సింపుల్ థింగ్ కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ పార్ట్ కూడా సేమ్, బకరం మన సైడ్ ఉండాలి, ప్లెయిన్ పార్ట్ వచ్చేసి ఫ్యాబ్రిక్ వైపు ఉండాలి అనమాట. స్టిచ్ అనేది వేసేసుకోవాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా వచ్చింది మనకి. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేసుకోవాలి అండ్ నాట్స్ పెట్టుకొని రివర్స్ చేసి వేయగలిగితే స్టిచ్ వేయండి. అసలు స్టిచ్ కూడా అవసరం లేదు, మనం బకరం యూజ్ చేస్తున్నాం కాబట్టి. అండ్ ఇలాంటి ఫ్యాబ్రిక్స్కి స్టిచ్ వేయడం చాలా కష్టంగా ఉంటుందండి. ఇంకా ఒకదాని మీద ఒకటి పడితే మాత్రం, అంటే I mean ఫ్యాబ్రిక్కి ఫ్యాబ్రిక్ తోడైపోతే సింగిల్ దాని మీద స్టిచ్ వేయడమే కష్టంగా ఉంది, కట్ అయిపోతుంది ఒక్కోసారి థ్రెడ్ అనేది. దట్టు దీనికి ఫాయిల్ ప్రింట్ వచ్చింది మనకు. ఓన్లీ జి ఈ ఇవి ముడుచుకొని ఉండడం వల్ల ఏమి కుట్టు పడట్లేదు అనే ప్రాబ్లం కాదు, దీనికి ఫాయిల్ ప్రింట్ కూడా వచ్చింది కాబట్టి ఆ ప్రింట్ వచ్చిన దగ్గరల్లా కట్ అవుతుంది. నేను చాలా గమనించాను ఈ డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు, చాలా ఇబ్బంది పెట్టింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా నేను రివర్స్ చేసి రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు మీరు చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది ఇక్కడ క్లిప్లో చూపించిన విధంగా అటాచ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ పైన కూడా అంగారక స్టైల్ మన స్టిచ్ అనేది వెయ్యాలి.
నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా మనం జాయిన్ చేసుకోవాలండి. ఇక్కడ నేను అన్నీ జాయిన్ చేశాను. ఎక్స్ట్రా లేస్ ఒకటి యాడ్ చేశాను. లేస్ యాడ్ చేయకపోయినా మీరు పైపింగ్ వేసుకున్నా బాగుంటుంది, బట్ నేనైతే లేస్ అనేది అటాచ్ చేశాను. అండ్ హ్యాండ్స్ కూడా చూసారా ఇట్లా వచ్చినాయి మనకి. అంగారక స్టైల్లో మొత్తం స్టిచ్ చేసామండి. నెక్స్ట్ వచ్చేసి మనం థ్రెడ్స్ హ్యాంగింగ్స్ పెట్టుకోవాలి కదా ఫ్రంట్ పార్ట్, నేనైతే రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఈ కొంచెం పార్ట్ మాత్రం నేను స్టిచ్ వేయలేదండి అంగారకాలో, మీరు గమనించినట్లయితే. ఇక్కడ మనం హ్యాంగింగ్ పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేయాలన్నమాట. అలాగే అటు సైడ్ కూడా మరొకటి తీసుకొని సేమ్ ఇలాగే ఇలా పెట్టేసుకొని ఇక్కడ నేను క్లిప్లో చూపించిన దగ్గర స్టిచ్ వేయండి. అక్కడి నుంచి స్టార్ట్ చేసి అక్కడ దాకా వేయండి. ఎందుకంటే మనం చివర్లో అటాచ్ చేస్తే అది సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఒకసారి షేప్ అటు ఇటు పోతుంది. నెక్స్ట్ వచ్చేసి కుర్చీలు పెట్టుకోవాలి కదా, ఇది కూడా నేను మొత్తం చూపించట్లేదు, జస్ట్ అలా పెట్టుకోవాలి అనేది మాత్రమే చూపిస్తున్నా. ఇక్కడ వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ మనకి ఖర్చు అనేది కనిపించకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా అయితే మనము ఫ్యాబ్రిక్ పెట్టేసి కుర్చీలు పెట్టుకుంటున్నామో ఇలా పెట్టుకుంటాం కదా, సేమ్ ఇలాగే ఈ డ్రెస్ని బ్యాక్ సైడ్ తిప్పేసి లైనింగ్ ఇలాగే పెట్టేసి కుర్చీలు అనేవి పెట్టుకోవాలి. అప్పుడు ఫ్రంట్ బ్యాక్ మీకు టూ సైడ్స్ కూడా ఖర్చు కనిపించదు. ఆ ఫ్రంట్ కనిపించదు అనుకోండి, బ్యాక్ సైడ్ కూడా ఖర్చు లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇక్కడైతే డ్రెస్ రెడీ అయిపోయిందండి. అండ్ నేను మీకు ఇక్కడ చూపించిన విషయం ఒకటి, టక్స్లు నేను టక్స్లు పెట్టాను, ఫ్రంట్కి పెట్టాను బ్యాక్కి పెట్టాను, అది నేను మీకు చూపించలేదు, సారీ. ఖచ్చితంగా ప్రతి డ్రెస్కి టక్స్లు అనేవి పెట్టాలి. దీనికి ప్రిన్సెస్ కట్ అవ్వదు కాబట్టి ఫ్రంట్ టక్స్లు పెట్టుకోవాలి, బ్యాక్ పార్ట్ కూడా టక్స్లు పెట్టుకోవాలి. పెద్దవాళ్ళ డ్రెస్ కాబట్టి టక్స్లు అనేది కంపల్సరీగా ఉండాలి. మనకి ఫ్రంట్ షేప్ అప్పుడే కరెక్ట్గా ఉంటుంది. అండ్ హ్యాండ్ డిజైన్ కూడా ఇట్లా వచ్చింది. నాకైతే బాగానే అనిపించింది, బట్ ప్లెయిన్ అయితే ఇంకా ఇంకా బాగుండును. సో ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకొక అవుట్ఫిట్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇక్కడ నేను మీకు చెప్పకుండా ఎక్స్ట్రా యాడ్ చేసింది జిప్ అండి. కస్టమర్ జిప్ కావాలని చెప్పారు, సో నేను అది స్టార్టింగ్లో మర్చిపోయా, కానీ డ్రెస్ మొత్తం ఫినిష్ అయ్యాక జిప్ అనేది అటాచ్ చేశాను.